హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Anu creations అండి. ఈరోజు నేను నా స్టైల్లో చేపల పులుసు చేయడం చేసి చూపిస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి అండి. ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do support. నేను ముందుగా చేపలకి ఉప్పు నిమ్మకాయ పట్టించి కొంతసేపు ఉంచి శుభ్రంగా 2-3 టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత కర్రీకి సరిపడా ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. కొంచెం పులుసు సరిపడా కొంచెం చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందామండి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని అవి కొంచెం మగ్గాక కర్రీకి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు మనం కర్రీకి సరిపడా పసుపు వేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. అంతే, మనం 2 టమాటాలను సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల పులుసు చిక్కగా వస్తుందండి, బాగుంటుంది, టేస్టీగా పులుసు చిక్కగా రావడానికి హెల్ప్ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టి టమాటాలన్నీ సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకుందామండి. మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మనం కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. 2 స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నాను, 2 స్పూన్స్ ధనియా పౌడర్ వేస్తున్నానండి, ఒక స్పూన్ జీరా పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఇవన్నీ అడుగంటకుండా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపులుసు నుంచి కొంచెం పోసుకొని ఈ మసాలా అంతటిని బాగా కుక్ చేసుకుందాం. ఇట్లా మసాలా అంతా కుక్ అయ్యాక మనం శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నిటిని యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకుందాం. తర్వాతకి మనం ఎంత స్పీడ్గా చేపల కూరని కలపలేమండి, ముక్క చెదురుతుంది కాబట్టి ఇలా అంతా మసాలా అంతా ముక్కలు పట్టే వరకు కలుపుకొని మూత పెట్టి కొంతసేపు కూరని కుక్ చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి కళాయిని గంట పెట్టకుండా ఇలా కళాయిని కలుపుతూ కూర కలుపుకోవాలండి. కొంచెం మూత పెట్టి ముక్కల్ని మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపులుసు యాడ్ చేసుకుందామండి. కొంచెం లైట్గా ఒకసారి ముక్క చెదరకుండా జాగ్రత్తగా కలుపుకుందాం. కలుపుకొని మూత పెట్టి పులుసు అంతా బాగా మరగనివ్వాలండి. చేపల కూరకి పులుసు ఎంత మరిగితే టేస్ట్ అంత బాగా వస్తుందండి. ఇట్లా పులుసు అంతా చూసారా, ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది. ఇట్లా ముక్కను చెదరకుండా జాగ్రత్తగా ఒకసారి కలుపుకుందామండి. ఈ చేపల ఫ్రై కోసం మెంతులు, ఆవాలు పొడి చేసి ఒక స్పూన్, స్పూన్నర వేసుకోవాలండి. ఇలా ఈ పొడి వేయటం వల్ల టేస్ట్ డబుల్ అవుతుందండి, కర్రీకి చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నాను. బయట ఏ మసాలాలు యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలాలతోనే కర్రీస్ చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకుని కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన చేపల పులుసు రెడీ అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do support. Thank for watching.